Hi friends, welcome to Madhurima Boutique. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. మనం కొన్ని కొన్ని డిజైన్స్ శారీకి మ్యాచింగ్గా చేసుకుంటే ఎంత లుక్కీగా ఉంటాయో. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. డిఫరెంట్ డిజైన్స్ ఇంకా యూనిక్ డిజైన్స్తో మీ ముందుకు వస్తుంటాను. ప్రతిదీ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. నేను చూయించే నెక్ అయితే అండి, ఇప్పుడు మనం నార్మల్ నెక్లో చేసుకుని ఉన్నాము. ఇదైతే స్కాలప్లోనే ఇలా చిన్న ఫ్లవర్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ కూడా చేసుకోవచ్చు చూడండి. ఇక్కడ మనకు ఇలా ఉక్స్ ఇచ్చేసి ఇక్కడ కూడా బ్యాక్ ఓపెన్లోనే ఇలా ఉక్స్ ఇచ్చేసుకొని ఆల్ రౌండ్ బుట్టి చూడండి. ఫ్రంట్ కూడా ఇలా డీప్ నెక్ షేప్ ఇచ్చేయచ్చు. బ్యాక్ బోట్ అయినా ఫ్రంట్ చూడండి ఎంత డీప్ వచ్చేసిందో. హ్యాండ్ కూడా సేమ్ ప్యాటర్న్లోనే స్కాలప్తో ఆల్ ఓవర్ బుట్టి ఇచ్చేసాం. ఇది కూడా చూడండి, మనం శారీకి మ్యాచింగ్గా వర్క్ ఇచ్చేసాము. టోటల్ నెక్ షేప్ డిఫరెంట్గా వచ్చేసి ఇక్కడ చూడండి వర్క్ ఫినిషింగ్ ఎంత నీట్గా ఇచ్చేసామో. ఇక్కడ థీమ్ ఇలా వచ్చే స్టైల్లో థీమ్ ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాము చూడండి. ఇంకా శారీలో ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది చూడండి. ఈ ఫ్లవర్కి మ్యాచింగ్గా మనము ఇలా హ్యాండ్లో చూడండి ఒక పెద్ద బంచ్ టైపు, ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ చూడండి. టోటల్ అంతా కూడా మనం సపరేట్ తయారు చేసుకొని స్టిచ్ చేసాము. వర్క్ కూడా ఎంత ఫినిషింగ్ వచ్చేసిందో. ఫ్రంట్ నెక్ కూడా చూడండి డిఫరెంట్ షేప్లోనే వర్క్ ఇచ్చేసాము. ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నాం చూడండి, ఎంత లుక్కీగా ఉన్నాయో ట్యాజిల్స్ కూడా. ఇవన్నీ కూడా అనంతపురం ఆర్డర్ అండి, సుహాసిని గారు ఇచ్చారు చూడండి. డిఫరెంట్ కట్ స్కాలప్లోనే చూడండి, we కట్లో ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి ఫినిషింగ్. టోటల్ మనం ఇలా వర్క్ ఇచ్చేసాము. బ్యాక్ టోటల్ ఆల్ ఓవర్ బుటీ ఇచ్చేసి హ్యాండ్ చూడండి డిఫరెంట్గా హ్యాండ్ కూడా ఇలా వీ కట్లోనే ఇక్కడ మనకు శారీలో చూడండి ఒక ఫ్లవర్ వచ్చేసింది. ఈ ఫ్లవర్కి మ్యాచింగ్ మనం ఇలా హ్యాండ్లో ఫ్లవర్ ఇచ్చేసాం. టోటల్ ఇలా హ్యాండ్కి ఒక ఫ్లవర్. ఫ్రంట్ చూడండి మనకు శారీకి వచ్చిన బార్డరే ఇలా ఫ్రంట్కి వచ్చేసి ఇలా స్కాలప్ ఇచ్చేసాం. ఎంత లుక్కీగా ఉందో చూడండి కలర్కి వర్క్ చూడండి. పింక్ ఆరెంజ్ కలర్ ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు. మనం ఇలా వర్క్ డిఫరెంట్గా వర్క్ చేసేసి టోటల్ వర్క్ అంతా కూడా బ్యాక్ ఇలా ఇచ్చేసాము. ట్యాజిల్స్ కూడా చూడండి మగ్గం ట్యాజిల్స్ డిఫరెంట్ స్టైల్లో ఇచ్చేసాము. హ్యాండ్ చూడండి, హ్యాండ్కు మనకు శారీలో వచ్చిన ఇక్కడ ఫ్లైలే మనం హ్యాండ్లో యూజ్ చేసాం చూడండి. హ్యాండ్కి టోటల్ యాప్లిక్ వర్క్ మనం రోజ్ ఫ్లవర్ తయారు చేసుకొని ఇక్కడ స్టిచ్ చేసాము. ఎంత టైం టేకింగ్ అండి. ఇవన్నీ కూడా లీవ్స్ మనం సపరేట్ సపరేట్ చేసుకోవాలి చూడండి. ఫ్లవర్ అయితే ఎంత లుక్కీగా వచ్చేసిందో, చాలా బాగుందండి చూడండి. మనం హ్యాండ్ ఇలా మిడిల్లో లైన్స్ టైప్ ఇచ్చేసాం చూడండి. ఇక్కడ బంచి ఇచ్చేసి సైడ్స్కు మనకి ఇలా క్రాస్ లైన్స్ ఇచ్చేసాం. ఫ్రంట్ కూడా చూడండి స్కాలప్తోనే డిఫరెంట్గా ఇలా వర్క్ ఇచ్చేసాం. సో ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా అనంతపురం ఆర్డర్ అండి. మేడం డిఫరెంట్గా ఇచ్చేసారు చూడండి. శారీకి డిజైన్ డిఫరెంట్గా మ్యాచ్ అయ్యేలా, శారీలో ఉన్న డిజైన్ని మ్యాచ్ అయ్యేలా మనం కంప్యూటర్లో కానీ మగ్గంలో కానీ ఎలా కావాలన్నా చేయగలుగుతాము. Thank you so much రా సుహాసిని మీ ఆర్డర్కి.